బంగాళదుంప ఫ్రై చేసుకోవడానికి ముందుగానే బంగాళదుంప ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఈ విధంగా చల్లని వాటర్లో ఉప్పు వేసి ఈ సైజులో కట్ చేసి ఒకసారి పది నిమిషాల పాటు నానబెట్టి పక్కన ఉంచుకుందామండి. ఇలా చేయడం వలన బంగాళదుంపలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుందామండి. ఇది ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందామండి. వీటిని గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చిన వాటిని వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. మిగిలిన ఆయిల్ని కూడా తీసేయండి. ఈ విధంగా ఒక కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల నాకు ఆయిల్ అనేది సరిపోయిందండి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పోపు దినుసుల్ని, కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయ, రెండు రెమ్మల కరివేపాకు, ఎండుమిర్చిని అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నాకు కరకరలాడుతూ బాగా మంచి రంగు రుచితో వస్తాయండి. ఇలా ముందుగానే ఫ్రై చేసిన బంగాళదుంపల్ని ఇలా పోపులో వేసి ఫ్రై చేయడం వలన ఇవి ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకుందాము. ఉప్పు కారాలు అనేవి మీరు తినే దానిని బట్టి వేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఉప్పు కారాలు అనేవి ఒక రకంగా తింటారు కాబట్టి చెప్పానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసిన ఫ్రై అనేది ఉప్పు కారాలు అనేవి కారం ఘాటు కొంచెం పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి అండి. అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి అండి.
మీరు ముందుగానే కారం అనేది ఎక్కువ వేసేసారంటే మిరియాల పొడి వేయడం వల్ల కొంచెం ఘాట్ అనేది ఎక్కువ వస్తుందండి. కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకొని ఇలా మిరియాల పొడి వేయడం వల్ల స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మసాలా పౌడర్ వేయడం వలన. ఇది రైస్లోకి కానీ సైడ్ డిష్లోకి కానీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఆలు అంటే ఇష్టపడినప్పుడు ఆలు అంటే ఇష్టంగా తింటారు కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆలూ ఫ్రై అయితే కనుక నిజంగానే చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.